అను. హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఇలా అయితే తీసుకోవాలి. రౌండ్గా తీసుకుంటాం ఫస్ట్ అయితే. ఇట్లయితే దీన్ని అల్లుకుంటాము.
బంద్ కరో.
ఇలా అయితే వేసుకున్న ఫస్ట్ ఇది. తర్వాత ఇక్కడ ఇక్కడ చేయబెట్ట, ఇక్కడ సైడ్కి మళ్ళీ ఇక్కడ సైడ్కి తీస్తాము ఇట్లా. ఆ చిన్న దువ్వెనయి
కయ్యా.
ఇల్లు చిన్న దువ్వెనయి ఇందాకడ దువ్వెనయి అక్కడ నుంచి అంది ఇలా తీసుకుంటాము. తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ ఇట్లా తీసేసుకొని మళ్ళీ దీన్ని కూడా ఇట్లా అల్లేస్తాం అన్నమాట.
బంద్ చేయాలా? బంద్ చేయాలా?
ఒకసారి ఇచ్చి పైకను ఇలా వేసుకొని తర్వాత ఇట్లానమ్మా మంచిగా కూర్చో, ఇట్లా పైకను. దీనికి మా అమ్మ వాళ్ళు అయితే సౌరం యాడ్ చేస్తారు, ఒకరు పట్టుకొని తర్వాత అల్లుతారు. నేనైతే ఇట్లా డైరెక్ట్ వేసేస్తున్నా. వేరేది
మారు
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఇది అల్లేస్తాము. మా పెద్దవాళ్ళు అయితే సవరం వేసి ఈడ మరీ పైకి వేసుకుంటారు, మళ్ళీ ఈడ రుబ్బెన వేస్తారు. మా అత్తమ్మ ఏమో ఈ చమ్కీలు బాగుంటుంది అంటే చమ్కీలు వేస్తున్నా, ఇట్లా జగ్ జగ్ అంటది అన్నది, అందుకే వేస్తున్నా. ఇట్లా వెళ్ళి తీసుకోవాలి. మళ్ళా మామూలుగా అయితే అట్లే కట్టుకుంటారు కదా, మా జుట్టుకైతే మేము ఫస్ట్ అల్లినా కదా దాంట్లో నుండి తీసుకోవాలి. ఇది తీసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసిన తర్వాత తీసినాక మళ్ళీ ఈ ఈ దారాన్ని దీంట్లోకి వెళ్ళి తీయాలి. ఇట్లా ఇట్లా తీసి ఇట్లా కట్టాలి. మళ్ళీ కిందికి వెళ్ళి తీసుకురావాలి ఇట్లా.
ఇట్లా తీసుకొచ్చి ఇక్కడ కట్టాలి. మా పొట్టి పిల్లకు సరిపోతలేవు రుబ్బెన్లు. ఇట్లాను వెనకాల వచ్చేసింది ఆ జుట్టు. మళ్ళీ తర్వాత కిందికి రా, దగ్గరకు వచ్చేసేయ్య. మళ్ళీ ఈడ అల్లుతాం మేము, చిన్నగా అల్లుతాం. నీట్గా చూపి ఫోన్ ఇట్లా నువ్వు ఇట్లా పెట్టు, నీట్గా కనిపిస్తుందా? ఇంగో ఈడ ఈ చిన్న ఎంట్రుకలు అంటే అప్పుడు మా వాళ్ళు వారం దాకా మనమైతే రోజు వేసుకుంటాం కదా జుట్టు, అట్లా కాదు మా జుట్టు వారంకి ఒకసారి ఇడుస్తారు. చేనుల పనులు చేసుకుంటా ఆ పని పని చేసుకుంటుంటారు కాబట్టి ఈ గంట జుట్టు వేసుకోలేరు వాళ్ళు. కాబట్టి వారానికి ఒకసారి జుట్టు వేసుకోవాలి. అప్పుడు ఈ చిన్న ఎంట్రుకలు బయటికి రావద్దు. చిన్న ఎంట్రుకలు బయటకు వస్తే వాళ్ళు ఊరికే కండ్లకు వచ్చి రాసుకుంటా పూసుకుంటా పనులు చేయలేరు కదా. ఊకుకే పై ఊకుకే జుట్టు వేసుకోలేరు. అందుకనేసి ఇట్లాంటి ఇడు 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 ఇట్లా వేసు ఎంట్రుకలు వెళ్ళకుండా ఇట్లా నేనే ముందరకు వస్తా. ఇట్లా కిందికి పెట్టమ్మా మన జుట్టు. నువ్వు కాదు, నువ్వు చక్కగానే ఉండు, అక్కకు చెప్తున్నా. కండ్లలో ఏయ్ నీళ్ళు ఇది ఎంట్రుకలు వెళ్ళకుండా మంచిగా ఉంటుంది.